లక్ష్మీ గణపతి మహాగణపతి క్షీరస్నానం సమర్పయామి. హర నమః పార్వతీ సుదే హర మహాదేవ శంభో శంకర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీ సుదే హర మహాదేవ. ఇప్పుడు పెరుగు పెరుగు చూసుకో అమ్మాయి, సరిపోతుందో లేదో అందరికీ గ్లాసులు గ్లాసులు ఇస్తాను.
జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఇప్పుడు నేను చూపించింది అయితే తణుకు దగ్గర ఇరగవరంలో మా ఆడపడుచు ఊరండి. ఆ ఊర్లో అయితే శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం ఐదు సంవత్సరాలు పూర్తయింది. అందువల్ల అన్నదానం చేస్తున్నారండి. ఆ అన్నదానం చేసే ముందు పొద్దుటి నుంచి కూడా పూజలు అయితే చేశారు, అభిషేకాలుని. నేను ముందు పెట్టింది ఆ అభిషేకమేనండి. శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం అనమాట. చాలా మంచిగా చేస్తారండి ఇక్కడ పూజలు అయ్యిని. ప్రతి సంవత్సరం కూడా ఇలా అన్నదానం చేస్తారు. నేను అనుకోకుండా వెళ్ళడం వల్ల ఐదో సంవత్సరం అనమాట పూర్తయిందని చెప్పి అన్నదానం అయితే చేస్తున్నారనమాట అండి. కానీ చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే ఊరు మొత్తం కూడా భోజనానికి అది వస్తారనమాట. దగ్గర దగ్గర మూడు వేలు పైన మంది అండి భోజనానికైతే. ఆ మూడు వేల మంది అనేటప్పటికీ చాలా ఏర్పాట్లు ఉంటాయి కదండి. మొత్తం అందరూ కలిపి చేస్తారండి అక్కడ. ఒక వడ్డించడానికైతే సేవకి సేవ చీరలు కట్టుకుని వడ్డించారు. అలాగే మగవాళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేశారండి. అందరూ కలిసి పూనుకుంటేనే కదండి ఎంతమందికి అయితే అన్నదానం చేయగలరు. చూడండి ఎన్ని రకాలు వండారోనండి, చాలా బాగా చేశారనమాట. ఒక పెళ్లి భోజనం కింద పెట్టారు. చాలా అంటే చాలా నాకు ఆనందం అనిపించింది. ఎందుకంటే మూడు వేల మంది అంటే మాటలు కాదు కదండి. అంతమంది వచ్చి భోజనం చేసేటప్పటికి ఎంత క్రౌడ్ ఉంటుందో కదా. కానీ ఆ క్రౌడ్నంతా కూడా చాలా బాగా మేనేజ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక టీమ్గా ఏర్పడి అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చక్కగా నిర్వర్తించారండి. చాలా బాగా జరిగింది ఆ కార్యక్రమం అంతా కూడాని. పల్లెటూరు అనేటప్పటికీ చాలా పెందలాడే భోజనాలు మొదలు పెడతారు కదండి. అలాగే పదకొండున్నర కల్లా భోజనాలు అయితే ప్రారంభించేశారండి. చిన్నపిల్లలందరూ వస్తున్నారు ఫస్ట్, వాళ్ళందరికీ కూడా పెడుతున్నారనమాట భోజనం. నేనైతే పెరుగు దగ్గర ఉన్నానండి. నేను హైలు వాళ్ళ వదిన తను కూడా పెరుగు దగ్గరే ఉన్నాము. పెరుగు అరటిపళ్ళు ఇస్తున్నాం అన్నమాట మేము.
అసలు ఏమేమి పెడుతున్నారో చూపిస్తున్నానండి. బూర్లు, చక్కెర పొంగలి, పులిహార, బిర్యానీ, పెరుగు పచ్చడి, కుర్మా, బంగాళదుంప పన్నీర్ అవి కుర్మా, ఆవకాయి, బంగాళదుంప కుర్మా, వంకాయ టమాటా కర్రీ. ఇంకా వాటర్ ప్యాకెట్స్ అయితే అండి ఇలా ఐస్ ముక్కలు వేసి డ్రమ్ముల్లో వాటర్ ప్యాకెట్స్, అలాగే చెక్ అరటిపండు, పచ్చి అరటిపండు ఉంటుంది కదండి, అవి చాలా తెప్పించారండి. అరటిపండు, సాంబారు, పెరుగు, ఇంకా చాలా. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఇలా ఇన్ని రకాలు పెళ్లి భోజనాలకు పెడతారు కదండి, అలా వినాయకుని భోజనాలకు పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది కార్యక్రమం. ఫస్ట్ అయితే తక్కువగా వస్తున్నారు జనాలు అని చెప్పి స్థిమితంగా పెడుతున్నాం అనమాట. ఇంకా తర్వాత తర్వాత క్రౌడ్ అయితే చాలా పెరిగిపోయిందండి. గుడి పని కూడా అక్కడున్న వాళ్ళందరూ కలిపి చేసుకుంటారండి. గుడిని చాలా బాగా చూసుకుంటారు, అన్నీ చక్కగా చేసుకుంటారండి. ప్రతి ఏ పండగలప్పుడు పూజలు చాలా బాగా చేస్తారండి. రోజువారీ పూజలు కూడా చాలా బాగా చేస్తారండి. పంతులు గారు అయితే అన్నీ చక్కగా చెప్పి ఎలా చేయాలో అన్నీ దగ్గరుండి చేయిస్తారనమాట. మా హైలు చూడండి, మా ఆడపడుచు ఇంకా ఇంకా అన్నీ తిరుగుతూ చూస్తున్నారు మా ఆడపడుచు. నాకైతే అరటిపండు సైజ్ అయితే చాలా బాగా నచ్చిందండి, అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. చూడండి, క్రౌడ్ అయితే నెమ్మదంగా పెరుగుతూ ఉంది. వేస్ట్ చేయకుండా ఎంత కావాలో అంత అడిగి వడ్డిస్తున్నాం అన్నమాట. అలాగే కావలసిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి కూడా పెట్టించుకుని వెళ్తున్నారు. ఎందుకంటే దేవుడిది అన్నదానం అనేటప్పటికీ ఇష్టం వచ్చినట్టు చేయకుండా చక్కగా ఎంత కావాలో అంత తింటే వెనకాతలు ఇంకా పది మందికి ఉపయోగపడుతుంది కదండి. ఎప్పుడైనా సరే మనం ఇలా భోజనానికి వెళ్ళినప్పుడు మనకు కావలసినంత మాత్రమే పెట్టించుకుంటే ఇంకో వెనక ఉన్న వాళ్ళు కూడా తినడానికి ఉంటుంది. అదే మనం ఎక్కువ పెట్టించుకుని పడేయడం కన్నా మనకి ఎంత కావాలో అంత పెట్టించుకుంటే మంచిది కదండి. ఇక్కడైతే ఈ పిల్లలందరూ అన్నదానానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా గుడికి విరాళాలు ఇస్తున్న ఇస్తే గనక రాయడానికని కూర్చున్నారండి. చాలామంది అయితే అలా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. భోజనానికి వచ్చిన వాళ్ళందరూ ఎంతో కొంత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయానికి విరాళాలు అయితే కొంచెం కొంచెంగా ఇచ్చారనమాట.
ముందు ఈ కార్యక్రమానికి కూడా అందరూ డబ్బులు వేసుకుని, ఎవరికి తోచింది వాళ్ళు అంతా డబ్బులు వేసుకుని ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్కరు పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. నాకైతే ఆ వివరం అంతా కరెక్ట్గా తెలియదు, నాకు పేర్లు అవి మర్చిపోతానని నేను వివరం అయితే చెప్పలేదు. కానీ అందరూ కలిపి చేశారన్నమాట. చూడండి ఎంత క్రౌడ్ పెరిగిపోయిందో. ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి చాలా క్రౌడ్ పెరిగిందనమాట. మూడు వేల పైన మంది అంటే ఈ మాత్రం క్రౌడ్ ఉంటుంది కదా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.